Hi friends, welcome to house for sale channel. So prime లొకేషన్లో three bhk flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఇది మనం లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ అనమాట. హయత్ నగర్ దాటగానే మనకు వర్డ్ అండ్ డీట్ స్కూల్ ఆపోజిట్లోనే ఉంటుంది ఏరియా ఇది. నెక్స్ట్ ఇది పుడమి స్కూల్కి బ్యాక్ సైడ్ అవుతుంది ఈ అపార్ట్మెంటు. సో ఇందులో three bhk flat సేల్కి ఉంది. సో విజయవాడ హైవేకి చాలా దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్స్. మనకు ఫోర్టీన్ నైంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో three bhk flat సేల్కి ఉంది ఇందులో. సో అది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో ఒకసారి వెళ్ళి మనం ఆ ఫ్లాట్ ఎట్లా ఉందో ఒకసారి లోపల కన్స్ట్రక్షన్ చూద్దాం. ఇది ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి ఇదంతా ఫ్రంట్ బాల్కనీ ఏరియా అనమాట. సో మీకు ఇక్కడ కనపడుతుంది కదా ఈ స్కూల్, ఇదే పుడమి స్కూల్ అనమాట. సో ఈ స్కూల్కి పక్కనే అవుతుంది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది ఫ్లాట్ ఇది. సో చూడొచ్చు, ఇది మెయిన్ డోర్ అనమాట. టేక్వుడ్తో వేసారు ఇదంతా. సో ఇంక్లూడింగ్ దీంట్లోనే విండో వచ్చింది ఇటు సైడ్. సో మనం చూస్తున్నాం ఇది హాల్. ఇది మనకు హాల్ అంతా ఎల్ షేప్లో వచ్చింది ఇక్కడ. సో చూడొచ్చు, మనకు ఈ మెయిన్ డోర్కి ఇటు సైడు విండో వచ్చింది అనమాట. విండోస్ యూపీవీసీ డోర్స్ మెష్ కూడా ఫిట్ చేశారు. అండ్ వాల్కి వచ్చేసి ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు చూడొచ్చు. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి ఇది టైల్స్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ ఈ ఏరియాలోనే. ఇదంతా లివింగ్ ఏరియా. ఇదంతా వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ డైనింగ్ ఏరియాలో ఒక విండో వచ్చింది. అండ్ మనకు హాల్కు పక్కనే ఇది ఇక్కడ చూడొచ్చు, ఇది పూజా రూమ్ అనమాట. ఇక్కడ స్పేస్ వదిలేరు పూజా రూమ్కి. నెక్స్ట్ ఇది కిచెన్, కిచెన్ ప్లాట్ఫామ్ ఇది చూడొచ్చు. కిచెన్లో ఒక విండో వచ్చింది. అండ్ ఇక్కడ మనకు సెల్ఫ్లు కూడా వచ్చాయి చూడొచ్చు. కిచెన్ పక్కనే ఇది వాష్ ఏరియా. ఇదంతా డైనింగ్ ఏరియా అవుతుంది. ఇది కామన్ బాత్రూమ్ ఇది. సో ఇది కనపడుతుంది కదా మనకి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విండో వచ్చింది. అండ్ ఇట్లా సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడే. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ attached bathroom. So master bedroom పక్కనే ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వాడుకోవచ్చు. ఇందులో మనకు సెల్ఫ్ కూడా వచ్చినాయి చిల్డ్రన్ బెడ్రూమ్లో. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది. ఇక్కడ మనకు బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ బయట సైడు.
సో నెక్స్ట్ థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ వాడుకోవచ్చు ఇది. అండ్ ఇక్కడ చూడొచ్చు, సెల్ఫ్లు ఇచ్చారు ఇందులో. ఇక్కడ ఒక window. So fourteen ninety five ఎస్ఎఫ్టీలో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూసాం కదా. సో మన కాస్ట్ వచ్చేసి four thousand eight hundred per S F T. So మనకు యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తారు. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫోర్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. So bank loan available. And మనకు ఎంటీస్లో car parking, lift and already transformer fitting చేస్తారు, పవర్ బ్యాకప్. అండ్ మనకి ఇక్కడ twenty four hours water supply ఉంటాయి అన్నమాట మొత్తం ఫ్లాట్కి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు డైరెక్ట్ ఓనర్సే.